హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఏంటి లావణ్య ఇక్కడ హాయ్ చెప్తుంది అనుకుంటున్నారా? నేనైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. వాళ్ళది kitchen opening. Already ఇల్లు ఉంది, మళ్ళీ రీసెంట్గా ఒక రూమ్ పెంచారు కిచెన్కి. అయితే ఈరోజు అదే వాళ్ళది రూమ్ ఓపెనింగ్ అయితే నన్ను పిలిచారు. నన్నుతో పాటు కాకుండా మా అక్క హైదరాబాద్ నుంచి వచ్చింది, మా తమ్ముడు ఖమ్మం నుంచి వచ్చాడు. అలాగే ఇప్పుడు మా పెద్దనాన్న అంటే వాళ్ళ చెల్లి కూడా వచ్చింది, అంటే నాకు మేనత్త అయిద్ది, అదే మీకు చెప్తున్నా. అయితే వీడియో అంటే వాయిస్ క్లారిటీ లేదు, కొంచెం డిస్టర్బెన్స్గా ఉందని మళ్ళీ చెప్తున్నా. ఇక్కడైతే మా పెద్దమ్మ వాళ్ళు హాయ్ చెప్తున్నారు చూడండి, హాయ్ చెప్తున్నారు. ఆమె మా పెద్దమ్మ, మా మేనత్త, ఇంకో మేనత్త. ఇక్కడైతే మా తమ్ముడు వీడియో తీస్తున్నానని ఓ తెగ సిగ్గుపడిపోతున్నాడు. మా పెద్దమ్మ ఏం కాదులే తీనిరా తీనిరా అంటుంది, కానీ ఆయన ఒకటే సిగ్గుపడుతుండు ఫ్రెండ్స్. ఈరోజు రాఖీ కదా. ఇక్కడైతే మా అక్క మాస్క్ పెట్టుకుని ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఆమె కొంచెం సిగ్గుపడుతుంది. అంటే వీడియోలో ఒకప్పుడు నాకు కూడా ఓ ఫుల్ సిగ్గు, కానీ ఈరోజు వీడియోస్ కోసం నాకు కూడా మొక్కటి అంతా పోయింది. ఇంకా ఇక్కడైతే పాలు పోసినాం. పాలు పోసిన తర్వాత అదే మా అక్క కొబ్బరికాయ కొట్టడం కోసం సిద్ధంగా ఉంది. వచ్చేసి మా మేనత్త ఫ్రెండ్స్. అంటే మా ఫాదర్ వాళ్ళు అయితే నలుగురు, తర్వాత ఈమె. ఇక్కడైతే ఇక ప్రార్థన చేసి కొబ్బరికాయ కొడుతుంది. మా పెద్దమ్మ హాయ్ చెప్తుంది అక్కడ. ఇక్కడ మా అక్క మాస్క్ పెట్టుకొని ఉంది, ఫేస్ రివీల్ చేస్తున్నానని ఆమె భయపడుతుంది వీడియో తీస్తున్నా. మా తమ్ముడే దాచుకుంటుండు ఒకటే. ఇగో కొబ్బరికాయ అయితే కొట్టింది, దేవుడికి ప్రార్థన చేస్తుంది. ఇగో ఇక్కడైతే పెట్టింది. ఇంకేంటి ఫ్రెండ్స్, మరి మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి? అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. సరేనా, ఒక లైక్ ఇచ్చి మన వీడియోస్ని అయితే చూడండి. ఇక్కడైతే మా జాయసికి, మా పెద్ద పాపకి, అంటే నాకు మేనత్త అవుతుంది, ఆమె పసుపు రాస్తుంది కొంచెం ఇచ్చిడికి. అదే చెప్తున్నా మీకు. ఇగో మా అక్క భయపడుతుంది, వీడియో తీస్తున్నాను అసలు. మా పెద్దమ్మ, మా అక్క అయితే హైదరాబాద్ నుంచి వచ్చింది, మా అక్క చదువుకుంటుంది. ఇంకో ఇక్కడైతే పాలు పొంగేయటం అయిపోయింది. అంటే పాలు గ్యాస్ మీద పెట్టినాం. ఇంకా ఆయన వచ్చేసి మా పెద్దమ్మ, మా పెద్దనాన్న. ఇంకో అన్నీ సిద్ధపరుస్తుంది మా మేనత్త పాలు పొంగియటానికి ఇక్కడ అన్నీ. ఇంకో అక్కడ వచ్చేసి బెల్లం అవన్నీ ఉన్నాయి.
మా పెద్దమ్మ వాళ్ళది అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ ఇది ఎప్పుడు కట్టారు, కానీ కొంచెం అంటే చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవి చేశారు రీసెంట్గానే. ఇంకా ఇక్కడైతే మా మేనత్త చేస్తూ ఉంది పనులు. మా నాన్న వాళ్ళకి ఒక్కగానొక్క అక్క ఏమా ఒక వాటర్ ఇస్తే పోస్తుంది. పాలు కొంచెం తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అయితే పొంగాలి కదా. ఇంకా అటు ఇటు చేసి దాన్ని నిండా చేసింది పాలు. అయినా పాయసం చాలా బాగుంది. ఇక్కడైతే బియ్యం వేస్తుంది. ఇల్లు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వంటగది. ఇగో ఇక్కడైతే మా పెద్దమ్మ ఈలోపు థమ్స్అప్ కూడా తెచ్చింది. అంటే చాలా టైం అయింది, ఎండ బాగా తీస్తుందని ఈలోపు థమ్స్అప్ కూడా తెచ్చింది మా పెద్దమ్మ. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి. అందరు వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదు ఫ్రెండ్స్. లైక్ కొట్టి మన వీడియోని చూడండి. మీకు ఈ కుకింగ్ వీడియోస్ కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, నేనైతే అవి కూడా తీయటానికి ట్రై చేస్తాను. ఇక మా పెద్దమ్మ థమ్స్అప్ పోయటానికి అన్నీ ప్రిపేర్ చేస్తుంది ముందుగానే. Joyce ఎప్పుడు పోసిద్దా ఎప్పుడు పోసిద్దా అని చూస్తుంది థమ్స్అప్. థమ్స్అప్ అంటే జాయ్సీకి ఏమి ఇష్టం, అన్నం తింది కానీ థమ్స్అప్లు ఇలాంటి చిరుతిండ్లు బాగా తింటుంది మా పెద్ద పాప. మా పెద్దమ్మ అయితే ఇక థమ్స్అప్ పోతుంది. ఇక్కడే మా తమ్ముడు కొబ్బరి కట్ చేస్తున్నాడు. ఇక్కడే వచ్చేసి మా బావగారి పిల్లగాడు. ఇంకా joyce అయితే యాపిల్ అయితే హాయ్ చెప్తుంది. ఈ kitchen room చాలా బాగుంది ఫ్రెండ్స్ మా పెద్దమ్మ ఉంది. మొత్తం టైల్సే. ఇంకా అక్కడైతే గరిటె పెట్టి తిప్పుతుంది బియ్యం వేసిన తర్వాత. ఇగో స్టవ్ మీద ఉన్నది గిన్నె అంటే కొత్తనే మా మేనత్త ఆడపిల్లకాయలు తేవాలి కదా, అది తెచ్చింది. పాయసంలో వేయటానికి బెల్లం, పచ్చి కొబ్బరి, ఇందాక కొబ్బరి గాయ కొట్టింది కదా అది పచ్చి కొబ్బరి చేసింది మా పెద్దమ్మ అయితే. ఇక అంటే కొంచెం ఆమె కూడా ఉండాలి కదా, ఇంటి యజమాని కదా, ఆమెకి చేస్తుంది ఆమె కూడా. ఇంకా ఇక్కడైతే మా అక్క అంటే మా మేనత్త అది వేస్తుంది, ఏం బెల్లం వేస్తుంది. ఇంకేంటండి, ఈరోజు రాఖీ కదా, అందరూ వెళ్ళారా మీ అక్కల దగ్గరికి తమ్ముళ్ళ దగ్గరికి? అంటే అంటే అక్కలు రాని వాళ్ళేమో తమ్ముళ్ళ దగ్గరికి వెళ్తారు, వెళ్ళే వాళ్ళైతే వెళ్తారు, వెళ్ళిన వాళ్ళైతే ఇక అక్కలే వెళ్తారు. ఏం చేస్తాం అంటే అన్నం పలుకుందా లేదా అనేది మా పెద్దమ్మ చూస్తుంది అక్కడ.
వాళ్ళు అదే చూస్తారు పాపం, పాయసం మంచిగా వచ్చిద్దా రాదని. కానీ పాయసం టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎక్కడైతే మనం అంటే నన్ను కూడా ఒకసారి అట్టుంది చూడనంటే నేనైతే తిప్పుతా ఉన్నాను. చెప్పండి ఫ్రెండ్స్, మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ ఇచ్చి మన వీడియోస్ని అయితే చూడండి, కొంచెం నన్ను ఫాలో ఉండు ఫ్రెండ్స్. ఇక్కడ చెప్తున్నాను, ఇగో పాయసం అయితే అంతా రెడీ అయిపోయింది, అదే చూపిస్తున్నా మీకు. ఇంకా పాయసం అయిపోయిన తర్వాత ప్రార్థన చేస్తున్నారు ఇక్కడ. అంటే మా మేనత్త వాళ్ళ ఆయన హస్బెండ్, ఆయన మా మేనత్త వాళ్ళ హస్బెండ్. ఇక్కడైతే ఈ పిల్లగాళ్ళు వీడియో తీస్తున్నాను, ఓ ఒకటే సిగ్గుపడిపోతున్నారు అసలు. ఇక జాయిజీ నవ్వుతుంది. ఇంకా నేనైతే వాటర్ అయితే ఫ్రిడ్జ్లో వాటర్ తాగుతున్నాను. ఇగో పిల్లగాళ్ళు సిగ్గుపడుతున్నారు ఒకటే. ఇక్కడ నేను నన్ను వీడియో తీయబాకంటున్నా కానీ మక్క తీసింది. వాటర్ తాగుతున్నాను. ఇంకో పాయసం పెట్టాలి కదా, పాయసం పెట్టడం కోసం అన్నీ ప్రిపేర్ చేశారు అప్పుడే. ఇల్లు అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ మా పెద్దమ్మది. అంటే మా పెద్దనాన్న కొంచెం జాబ్ పర్సన్ కాబట్టి బాగుంటుంది. ఇక్కడ మా జాయసి అయితే ప్రార్థన చేస్తుంది. అసలు మాది ఏ ఊరు అనేది కూడా మీరు కామెంట్ చేయండి, నేనైతే చెప్తాను. మీరు కామెంట్ చేస్తుంటే నేను అన్నీ చెప్తాను. ఇక్కడైతే ఇక పాయసం కూడా పెడుతుంది. సరే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.